ఒకటవ తారీకు ఉదయాన్నే ఇంటింటికి వెళ్లి కూటమి నాయకులు పెన్షన్లు పంపిణీ చేశారు. తిరుపతిలో కూటమి నాయకులు అమలు పరుస్తున్న ఒకటవ తేదీ ఇంటింటా పెన్షన్ విధానాన్ని ఉదయమే వార్డుల్లో ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్తో పాటు కూటమి సభ్యులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఏదైతే కమిషనర్ మౌర్య గారు, టీడీపీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఉదయం ఆరున్నర గంటల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది చూస్తే ఎక్కడా లేని విధంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా భారీ ఎత్తున పేద వర్గాలకి ఏదైతే వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, అదేవిధంగా దీనికి వికలాంగుల పెన్షన్లు కానీ భారీ ఎత్తున పెంచి ఈరోజు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల మేరకు ఈరోజు ప్రతి నెల కూడా ఒకటో తారీఖున వారి ఇంటి ఇంటి వద్దకే చేరుస్తూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మనం చూస్తే, ఒకసారి చూస్తే ఎన్డీఏ కూటమి అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్ర అభివృద్ధికి అభివృద్ధిలో ముందుకెళ్లడమే కాకుండా ఏదైతే హామీలు ఇచ్చామో ఎన్డీఏ కూటమి తరఫున అవన్నీ కూడా పరిష్కరించే దిశగా మొన్ననే మీరు చూశారు. ఏదైతే తల్లికి వందనం కానీ, ఈరోజు రేపు నాలుగో తేదీ ప్రారంభించబోయే ఆటో ఆటో డ్రైవర్లకు అందరికి కూడా పదహైదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానీ, ఈ విధంగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా తిరుపతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా రాబోయే రోజుల్లో భారీగా కూడా ఇక్కడ పరిశ్రమలు స్థాపనకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న యువతకంతా కూడా మన ప్రాంతాల్లోనే ఉద్యోగ అవకాశాలు కూడా భారీ ఎత్తున రాబోతా ఉన్నాయి. ఈ విధంగా తిరుపతి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతి నగరంలో భారీ ఎత్తున కూడా అనేక పేదలు, బడుగులు, బలహీన వర్గాలు, అగ్రవర్ణాలైన పేదలందరి కోసం కూడా అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల ద్వారా ఈ తిరుపతిని అభివృద్ధి పథంలో నడిపిస్తుంది ఆనాడు ఎన్టీ రామారావు, నేడు చంద్రబాబు నాయుడు గారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే డిఎస్ఏ సంబంధించి వెయ్యి ఆరు వందల పోస్టులు మనం భర్తీ చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలకు కూడా శ్రీకారం చుట్టి రాబోయే రోజుల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పి కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకునిందని కూడా తెలియజేస్తూ అందరికి కూడా ఈ సందర్భంగా కూడా అభినందనలు తెలియజేస్తాం.